సూటి ప్రశ్న, మీరు మనసాక్షి చెప్పాలి.
చెప్తాం.
వేరే రాష్ట్రం నుండి ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్ వచ్చి ఈ తెలంగాణ బిజినెస్ మ్యాన్స్ మీద ఈ విధంగా మార్వాడి వారిలాగా ఎక్కి తొక్కేసి వారి ఆధిపత్యం చెలాయిస్తే తెలంగాణ షాప్ ఇదే విధంగా ఫైట్
100%. ఇప్పుడు మా రాజస్థాన్ నుంచి గుండె మీద చేసుకొని చెప్తున్నా.
ఆత్మసాక్షి చెప్పండి. ముస్లిం క్రిస్టియన్ అయినా కూడా.
నేను ఎవరైనా సరే, ఎవరైనా రాజస్థాన్ నుంచి వచ్చిన దళితుడైనా సరే, మార్వాడి అంటే కులం కాదు కళ్యాణ్.
అవును.
మార్వాడి అంటే 36 కులాలు ఉన్నాయి.
అంటే మీరు హిందూ మతం మీద ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అనేది
హిందూ మతం అసలు మతం ఎందుకు వస్తుంది బ్రదర్? నాకు అర్థం కాదు.
అదే వస్తుందన్నా.
ఎవరు తెచ్చిర్రు?
చాలా మంది పబ్లిక్.
పబ్లిక్ తేలే, అంధభక్తులు, దేశ ద్రోహులు తెచ్చారు, తెలంగాణ ద్రోహులు తెచ్చారు.
తెలంగాణ షాప్ క్రిస్టియన్
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా. గర్వ చెప్పులు తీసుకొని కొడతా అట్లా అనేటోని. అరే మీరు నిజంగా దేవుడి పట్ల భక్తున్నోళ్ళు అయితే ఖబర్దార్, తెలంగాణ శాం గుల్లె దొరుకుతాడు.
ఓకే.
ఉన్నాడు కదా సోమవారం మంగళవారం మంత్రి, చెప్తున్నా నీ చిల్లర బ్యాచ్కి, తెలంగాణ శాం గుల్లె దొరుకుతాడు. నీలాగా పొద్దున్న లేస్తే మతంతో రాజకీయం చేసేటోళ్ళం కాదు.